ఒక పేషెంట్ వెజైనల్ సపోజిటరీని ఓరల్గా తీసుకుంది. అంటే వెజైనా ద్వారా తీసుకోవాల్సిన మెడిసిన్ని నోటి నుండి తీసుకుంది. దానివల్ల తనకి సివియర్గా వామిటింగ్స్, మోషన్స్, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చాయి. మనకి ఏదో ఒకటి బాడీలో health ఇష్యూస్ వచ్చినప్పుడు మెడిసిన్స్ వాడుతూ ఉంటాము. హాస్పిటల్కి వెళ్ళైనా వెళ్ళకుండా అయినా మెడిసిన్స్ వాడుతూ ఉంటాం. అందులో ట్యాబ్లెట్స్, సిరప్స్, క్రీమ్స్ అలా చాలా రకరకాలుగా తీసుకుంటుంటాం. మందులు చాలా రకాల్లో ఉంటాయి. ఇవి ఎందుకు వేరువేరుగా ఉంటాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా రకాల మందులు డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి. ఎగ్జాంపుల్కి పారాసిటమాల్ అనేది మనం ఫీవర్కి యూస్ చేస్తాం. పెద్దవాళ్ళకైతే ఇది ట్యాబ్లెట్ రూపంలో ప్రిస్క్రైబ్ చేస్తారు. చిన్నపిల్లలకి అదే పారాసిటమాల్ని సిరప్ రూపంలో ఇస్తారు. కొన్ని మందులు మాత్రం ఒకటే రకంలో ఉంటాయి. కొన్ని ఒక రకంగా ఇస్తేనే బాగా పనిచేస్తాయి. ఎగ్జాంపుల్కి ఇన్సులిన్, దాన్ని ఇంజెక్షన్ లానే ఇవ్వాలి. ట్యాబ్లెట్లా ఇస్తే స్టమక్లో ఉన్న యాసిడ్స్ దాన్ని డెస్ట్రాయ్ చేసి అప్పుడు పని చేయకుండా చేస్తాయి. మెడిసిన్స్ రకాలు తెలుసుకుందాం. ట్యాబ్లెట్స్, ఇవి మోస్ట్ కామన్ ఫామ్. ఎక్కువ శాతం ప్రిస్క్రిప్షన్స్లో ట్యాబ్లెట్సే ఉంటాయి. ఇవి స్టోర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి, క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటాయి. ఇందులో యాక్టివ్ ఇంగ్రీడియంట్ వేరే సబ్స్టెన్సెస్తో కలిపి గట్టిగా ప్రెస్ చేసి హార్డ్గా తయారు చేస్తారు. యాక్టివ్ ఇంగ్రీడియంట్ అంటే మనం బాడీలో ఏ ప్రాబ్లం కోసం అయితే తీసుకుంటున్నామో ఆ ప్రాబ్లం ఈ యాక్టివ్ ఇంగ్రీడియంట్ వల్లే తగ్గుతుంది. ఎగ్జాంపుల్కి పారాసిటమాల్. పారాసిటమాల్ అనేది యాక్టివ్ ఇంగ్రీడియంట్. మనం డోలో సిక్స్ ఫిఫ్టీని ఫీవర్ తగ్గడానికి తీసుకుంటాం. డోలో సిక్స్ ఫిఫ్టీలో పారాసిటమాల్ అనేది యాక్టివ్ ఇంగ్రీడియంట్. ఈ పారాసిటమాలే ఫీవర్ని, నొప్పిని తగ్గిస్తుంది. ఇందులో యాక్టివ్ ఇంగ్రీడియంట్తో పాటు రకరకాల ఇంగ్రీడియంట్స్ కూడా కలిపి ఉంటాయని చెప్పాను కదా. ఈ వేరే పదార్థాలన్నీ ఈ టాబ్లెట్ గట్టిగా ఉండడానికి అలానే స్టమక్లో ఈజీగా బ్రేక్ అవ్వడానికి వాడే ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ టైం మీరు ఏదైనా టాబ్లెట్ చూస్తే లేబుల్ని అబ్జర్వ్ చేయండి. యాక్టివ్ ఇంగ్రీడియంట్తో పాటు వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయి. ఇవి ఎంత హార్డ్గా ఉంటాయంటే ప్యాకేజింగ్ అప్పుడు, షిప్పింగ్ అప్పుడు, హ్యాండ్లింగ్ అప్పుడు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. కానీ మన స్టమక్లో మాత్రం బ్రేక్ అయ్యి పనిచేస్తాయి. కొన్ని టాబ్లెట్స్ని ఎంటరిక్ కోటెడ్ టాబ్లెట్స్ అంటారు. ఎంటరిక్ అంటే ఇంటెస్టైన్స్కి రిలేటెడ్. ఎంటరిక్ కోటింగ్లో కోట్ అయ్యి ఉంటే అవి స్టమక్ యాసిడ్లో కరిగిపోకుండా ప్రివెంట్ చేస్తుంది. మన స్టమక్ చాలా ఎసిడిక్గా ఉంటుంది. కొన్ని మందులు పనిచేయాలంటే ఎంటరిక్ కోటింగ్ ఉంటే అవి యాసిడ్ వల్ల దాని ఎఫెక్ట్ పోకుండా ఉండి పనిచేస్తాయి. అలా బాడీలో ప్రాపర్గా పనిచేస్తాయి. ఇవి విరక్కొట్టి వేసుకోవడం కానీ పౌడర్ చేసి వేసుకోవడం లాంటివి చేయకూడదు. నమలద్దు, చప్పరించడం చేయొద్దు, వాటర్లో కరిగించొద్దు. ఇవేం చేసినా ఎంట్రిక్ కోటెడ్ టాబ్లెట్స్ పనిచేయవు బాడీలో. సో doctor ఎలా వేసుకోమంటే అలానే వేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఇది క్యాప్సూల్స్. క్యాప్సూల్స్ ఏంటంటే సాఫ్ట్ కానీ హార్డ్ షెల్స్లో మెడిసిన్స్ ఉంటుంది. ఇవి ఫాస్ట్గా పనిచేస్తాయి. ఎగ్జాంపుల్కి యాంటీబయోటిక్. ఇవి పిల్లలకి ఇవ్వడం కష్టం. పైన ఉన్న షెల్ స్టమక్లో స్లోగా కరిగి లోపల మెడిసిన్ పనిచేస్తుంది. కొన్ని క్యాప్సూల్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న గ్రాన్యూల్స్ are పౌడర్ని వాటర్తో కానీ ఫుడ్తో కానీ తీసుకోవచ్చు. ఏదైనా doctor అడ్వైస్ చేస్తేనే. కొన్ని యాజ్ it is capsule లానే తీసుకోవాలి. సో అది స్టమక్ యాసిడ్లోకి వెళ్ళి షెల్ కరిగి అందులోని మందు పనిచేస్తుంది. నెక్స్ట్ది సిరప్స్. ఇవి లిక్విడ్ ఫామ్లో స్వీట్గా ఉంటాయి. చిన్నపిల్లలకి ఎక్కువగా ఇచ్చేది సిరప్స్, ఎందుకంటే వాళ్ళకి టాబ్లెట్స్, క్యాప్సూల్స్ ఇవ్వలేం కాబట్టి. ఎగ్జాంపుల్కి ఫీవర్కి పారాసిటమాల్ సిరప్, ఇంకా కఫ్ సిరప్ లాంటివి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వేరే లిక్విడ్స్తో కలిపి చేస్తారు. అలా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలానే బాడీ కూడా బెటర్గా అబ్జర్బ్ చేసుకుంటుంది. కొన్ని సిరప్స్ కలరింగ్ ఏజెంట్స్ లేకుండా, షుగర్ లేకుండా కూడా ఉంటాయి. చిన్నపిల్లల సిరప్స్ మాత్రం చాలా కలర్స్లో, ఫ్లేవర్స్లో ఉంటాయి. నెక్స్ట్ ఇది సస్పెన్షన్స్. ఇందులో ఏంటంటే యాక్టివ్ ఇంగ్రీడియంట్. ఇవి సాలిడ్ పార్టికల్స్లో ఉంటాయి. ఇవన్నీ ఫ్లూయిడ్లో కలిసి ఉంటాయి, కానీ అవి అందులో కరిగిపోవు. వీటిని షేక్ చేసి తీసుకోవాలి, ఎందుకంటే ఆ మందు పైకి తేలి ఉంటుంది. ఎక్కువగా పిల్లల యాంటీబయోటిక్స్ ఈ రూపంలో ఉంటాయి. అందుకే లేబుల్ మీద షేక్ వెల్ బిఫోర్ యూజ్ అని రాసి ఉంటుంది. ఇంజెక్షన్స్. ఇవి బాడీలో ఫాస్ట్గా పనిచేస్తాయి, ఎందుకంటే డైరెక్ట్గా బ్లడ్లోకే వెళ్తుంది కాబట్టి. టాబ్లెట్స్, క్యాప్సూల్స్ అంటే ఇవి స్టమక్లోకి వెళ్ళి అక్కడ కరిగి పనిచేయాలి. ఇంజెక్షన్స్కి ఆ స్టెప్ ఏమి ఉండదు, డైరెక్ట్గా బ్లడ్లో కలిసిపోతాయి కాబట్టి ఫాస్ట్గా పనిచేస్తాయి. ఇవి ఎక్కువగా ఎమర్జెన్సీస్లో ఇస్తారు, ఎందుకంటే ఫాస్ట్గా పనిచేస్తాయి కాబట్టి. ఇవి ఐవి అని, ఐఎం అని, సబ్క్యూటేనియస్ అని రకరకాలుగా ఇస్తారు. ఎగ్జాంపుల్కి కొన్ని సర్జరీస్లో చూడండి, ఫస్ట్ యాంటీబయోటిక్స్ ఇంజెక్షన్స్ లాగా ఇస్తారు. హాస్పిటల్లో ఉన్నంతసేపు ఐవి లా ఇస్తారు. తర్వాత డిశ్చార్జ్ చేశాక అవే మెడిసిన్స్ ని టాబ్లెట్స్ లా ఇస్తారు. సర్జరీస్ లో పెయిన్ కిల్లర్స్ కూడా ఇమీడియట్ గా పెయిన్ తగ్గించడానికి ఇంజెక్షన్స్ లా ఇస్తారు. నెక్స్ట్ ఇది డ్రాప్స్. ఇవేంటంటే మెయిన్ మందు డైరెక్ట్ గా ప్రాబ్లం ఉన్న ఏరియా మీద వేస్తేనే బాగా పనిచేస్తుంది. ఎగ్జాంపుల్ కి ఐస్ లో ప్రాబ్లం వస్తే ఐ డ్రాప్స్, ఇయర్స్ కి వస్తే ఇయర్ డ్రాప్స్, నోస్ అయితే నోస్ డ్రాప్స్ అలా. ఎగ్జాంపుల్ కళ్ళ కలకలు, ఇది పెద్దవాళ్ళకి పిల్లలకి అన్ని ఏజ్ గ్రూప్స్ లో ప్రిస్క్రైబ్ చేస్తారు. నెక్స్ట్ ఇది క్రీమ్స్, లోషన్స్, ఆయింట్మెంట్స్. ఇవి డైరెక్ట్ గా స్కిన్ మీద అప్లై చేసేవి. ఇవి లైట్ గా ఈజీగా అబ్జర్వ్ అయిపోయేలా ఉంటాయి, థిక్ గా ఎక్కువసేపు పనిచేసేలా ఉంటాయి. ఎగ్జాంపుల్ కి స్కిన్ ఇన్ఫెక్షన్స్ కి ఆయింట్మెంట్స్, నొప్పులకి ఆయింట్మెంట్స్. నెక్స్ట్ ఇది ఇన్హేలర్స్. ఇవేంటంటే ఇందులో మెయిన్ మెడిసిన్ ప్రెషర్ ద్వారా డైరెక్ట్ గా లంగ్స్ కి వెళ్తుంది. ఒక డివైస్ ని మన చేత్తో ప్రెస్ చేస్తే ఆ ప్రెషర్ కి ఆ మందు డైరెక్ట్ గా లంగ్స్ కి రీచ్ అవుతుంది. ఎగ్జాంపుల్ కి ఆస్మా పేషెంట్స్ కి ఇన్హేలర్స్. ఇవి ఫాస్ట్ గా పనిచేస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఇది సపోజిటరీస్ ఇవి రెక్టల్గా, వెజైనల్గా ఇస్తారు. ఇందులో మెయిన్ మందు వేరే సబ్స్టెన్సెస్తో కలిపి బుల్లెట్ షేప్ వచ్చేలా చేస్తారు. సో అది ఈజీగా రెక్టంలో, వెజైనాలో ఇన్సర్ట్ చేసుకునేలా ఉంటాయి. ఇవి నోటి నుండి తీసుకునేవి కాదు. ఎగ్జాంపుల్కి పైల్స్ కోసం, ఇంకా విమెన్లో వెజైనల్ సపోజిటరీస్ అని ఇస్తారు. కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్కి, వెజైనల్ డ్రైనెస్కి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఇవి అక్కడ బాటంలో ఇన్సర్ట్ చేస్తే అక్కడ కరిగి మెల్ట్ అయ్యి పనిచేస్తాయి. ఏవి ఎలా వాడాలో క్లియర్గా doctor ని, ఫార్మసిస్ట్ని అడిగి తెలుసుకోవాలి. వెనక ఉన్న లేబుల్ని కూడా చదువుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పేషెంట్ వెజైనల్ సపోజిటరీని ఓరల్గా తీసుకుంది. ఇక్కడ medical ఎర్రర్ అయితే జరిగింది. అంటే వెజైనా ద్వారా తీసుకోవాల్సిన మెడిసిన్ని నోటి నుండి తీసుకుంది. దానివల్ల తనకి సివియర్గా వామిటింగ్స్, మోషన్స్, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చాయి. ఏ ప్రాబ్లంకి అయితే తీసుకుందో, అంటే వెజైనల్ ప్రాబ్లం కోసం ప్రిస్క్రైబ్ చేశారు, కానీ ఆ ప్రాబ్లం తగ్గకుండా వేరే రకంగా తీసుకోవడంతో సివియర్గా స్టమక్ అప్సెట్ అయింది. సో మందులు ఎలా ఎప్పుడు వాడాలో, ఏ రకంగా వాడాలో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ the transdermal patches. ఇవి స్కిన్ పైన వేసే ప్యాచ్. ఇందులో మెడిసిన్ స్కిన్ లోపలికి మెల్లిగా అబ్జర్వ్ అయ్యి పనిచేస్తుంది. ఇవి స్లోగా మెడిసిన్ ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్ కి నికోటిన్ ప్యాచ్. దీన్ని స్మోకింగ్ మానేయడానికి యూస్ చేస్తారు. డైలీ డోస్ మర్చిపోకుండా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తాయి ఈ ప్యాచెస్. నెక్స్ట్ the implants. ఇవేంటంటే స్కిన్ కిందకి సర్జరీ ద్వారా ఇన్సర్ట్ చేస్తారు. అవి మెల్లిగా మెడిసిన్ ని రిలీజ్ చేస్తూ పనిచేస్తాయి. ఎగ్జాంపుల్ కి కాంట్రాసెప్టివ్ ఇంప్లాంట్స్. మ్యాచ్ స్టిక్ అంత సైజ్ లో ఉంటాయి ఇవి. ఇవి స్కిన్ కిందకి ఇన్సర్ట్ చేస్తారు. ఇవి హార్మోన్స్ రిలీజ్ చేస్తూ ప్రెగ్నెన్సీ రాకుండా చేస్తాయి. సో ఎప్పుడు ఏ ఫామ్ లో ప్రిస్క్రైబ్ చేస్తారు? ఎమర్జెన్సీకి ఇంజెక్షన్, కిడ్స్కి సిరప్, లోకల్ ప్రాబ్లమ్స్కి అయితే క్రీమ్స్, డ్రాప్స్, లాంగ్ టర్మ్కి టాబ్లెట్స్, ప్యాచెస్ అలా అన్ని టైప్స్కి రీజన్స్ ఉన్నాయి. ఏదైనా doctor అడ్వైస్ని బట్టే వాడాలి. పేషెంట్స్కి టిప్స్. ఫస్ట్ పాయింట్, doctor ఎలా చెప్తే అలానే తీసుకోవాలి. doctor చెప్పకుండా మందుల్ని క్రష్ చేయొద్దు. ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోవాలి. అన్ని మందులకి లేబుల్స్ చెక్ చేసుకోవాలి. మందులు ఫ్రిడ్జ్లో పెట్టాలా లేదా అని కూడా చూసుకోవాలి. ఇవన్నీ లేబుల్ మీద రాసుంటాయి. మనం మందుల రకాల గురించి ఎందుకు, ఎలా అని science ని, లాజిక్ని తెలుసుకున్నాం. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.